నమస్కారం. రేవతి గారిని.
మన స్టైలిష్ స్టార్ Allu Arjun గారు హీరోగా నటించిన పుష్ప టూ మూవీ భారీ అంచనాల మధ్య ఈ డిసెంబర్ ఐదున ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో హీరోయిన్ రష్మిక మందన అలాగే శ్రీలీల గారు స్పెషల్ సాంగ్తో అలరించారు. డైరెక్టర్ సుకుమార్ గారు అలాగే అల్లు అర్జున్ ఈ మూవీ కోసం ఎంతో కష్టపడ్డారు. అయితే తాను కూడా తెలిస్తే దైవం మరొకటి తలచింది అని అల్లు అర్జున్ గారు తన కుటుంబంతో కలిసి ఈ మూవీని థియేటర్లో చూడాలని హైదరాబాద్లోని సుదర్శన్ థియేటర్కి వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. అక్కడ తొక్కిసలాట కారణంగా రేవతి అనే ఒక మహిళ అల్లు అర్జున్ గారి ఫ్యాన్ ప్రాణం కోల్పోయిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయం అల్లు అర్జున్ గారికి తర్వాత రోజు తెలిసిందట. అందుకనే పుష్ప టూ మూవీ సక్సెస్ అయినా సుకుమార్ గారు కానీ అల్లు అర్జున్ గారు కానీ సంతోషంగా లేమని, అందరినీ సంతోషపరచడానికే మూవీలు తీస్తాం, అటువంటిది మా కారణంగానే ప్రాణం కోల్పోవడం బాధగా ఉంది అంటూ రేవతి గారి కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు విరాళం ప్రకటించారు. పోయిన ప్రాణం తిరిగి తీసుకురాలేను, కానీ వారి కుటుంబానికి ఎప్పటికీ అండగా ఉంటాను అంటూ అల్లు అర్జున్ గారు చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. మరి అల్లు అర్జున్ గారు చేసింది మంచి పనేనా? మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి.